జ్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతి అని చెప్పి వింటూ ఉంటాము. దేవాది దేవుడైన వరదరాజస్వామి ఈ జ్యేష్ఠాభిషేకానికి ప్రసన్నం అవుతూ ఉంటాడట. అందుకే ఇంద్రాది దేవతలందరూ కూడా ఆయన్ని సేవిస్తూ ఉంటారు. మనకి ఈ నక్షత్రానికి ఇంద్రుడు అధిపతి అని చెప్తూ ఉంటారు. జ్యేష్ఠ పౌర్ణమి రోజునే చాలామంది ఏరువాక మొదలు పెడుతూ ఉంటారు. ఈ జ్యేష్ఠ వచ్చినప్పుడల్లా అభిషేకం చేస్తూ ఉంటే స్వామికి చాలా మేలు కలుగుతుంది. అభిషిక్తుడు అని చెప్పి స్వామికి ఒక నామం ఉంది. అంటే ఎవరికి అభిషేకం చేయాలి అంటే ఎవడైతే శ్రేష్ఠుడు, దేవతా సార్వభౌముడు, వాడికి అభిషేకం చెయ్యాలి అంటుంది వేదం. కాబట్టి కుదిరిన వాళ్ళంతా కూడా పంచామృతాలతో కానీ, కనీసం గులాబీ నీరుతో కానీ, గంగాజలంతో కానీ ఇంట్లో ఉన్న స్వామికి అభిషేకం చేసి అన్ని రకాల దోషాలన్నీ కూడా పోగొట్టుకోగలరు.